అందరికీ శుభోదయం. మరి ఇవాళ శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్య లహరిలోని 13వ శ్లోకాన్ని ఎలా పారాయణం చేయాలో నేర్చుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతసః గలాద్వేణీ బంధాః కుచకలస విసస్రసిచయా హఠాత్రుట్యత్కాంచో విగలితదుకూలా యువతయః. నరం వర్షీయాంసం
నరం వర్షీయాంసం
నయన విరసం నర్మసు జడం
నయన విరసం నర్మసు జడం
తవాపాంగాలోకే
తవాపాంగాలోకే
పతితమనుధావంతి శతసః
పతితమనుధావంతి శతసః
గలాద్వేణీ బంధాః
గలాద్వేణీ బంధాః
కుచకలస విసస్రసిచయా
కుచకలస విసస్రసిచయా
హఠాత్రుట్యత్కాంచో
హఠాత్రుట్యత్కాంచో
విగలితదుకూలా యువతయః
విగలితదుకూలా యువతయః.
నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతసః గలాద్వేణీ బంధాః కుచకలస విసస్రసిచయా హఠాత్రుట్యత్కాంచో విగలితదుకూలా యువతయః.
ఓ తల్లి, నీ కడగంటి చూపు పడిన ముసలివాడైనను విరూపి అయినను ఏమీ తెలియని జడుడైన వానినే మన్మధుడని తలచి వలచి యువతులు తమ కొప్పులు వీడగా, పైట చెరుగులు జారుతుండగా, మొలనూలు తెగగా, కోకలు వీడగా తమని తాము మరచి వెంబడించి పరుగులిడుదురు.